NELLORE జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ప్రతి గ్రామంలో కూడా విజిట్ చేసి అక్కడ ప్రజలతో మమేకమై వాళ్ళకున్న సమస్యలు ఏంటి, అలాగే గ్రామంలో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ ఏమున్నాయి, ఇలాంటి విషయాల గురించి మీటింగ్ పెట్టమని చెప్పడం జరిగింది. దాని మేరకే ఈరోజు మనం ఇక్కడంతా సమావేశమయ్యాము. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించి మీ గ్రామంలో ఏదైనా కూడా ల్యాండ్ ఇష్యూస్ కావచ్చు, తర్వాత ఏదైనా థెఫ్ట్లు, అంటే జనరల్గా ఈ మధ్య ఏంటంటే గుళ్ళల్లో దొంగతనాలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. గుడిని మనందరం కూడా పవిత్రమైన ప్లేస్గా పూజించుకుంటూ ఉంటాం. అలాంటి చోట ఏదైనా జరిగినప్పుడు ప్రజల మనోభావాలు కూడా దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి మీ గ్రామంలో వీలైనంత వరకు గుళ్ళల్లో ఎటువంటి విలువైన వస్తువులు ఉన్నట్టయితే అక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినట్లయితే జరగకుండా నివారించవచ్చు. అలాగే ఒకవేళ ఏదైనా జరిగినట్లయితే మనము దాని గురించి ఎలా జరిగింది, ఎవరు చేశారు అనేది మనం ఐడెంటిఫై చేయడానికి వీలుగా ఉంటుంది. అలాగే మీ గ్రామాల్లో ముఖ్యంగా అంతా రైతులు ఉంటారు కాబట్టి పల్లెల్లో ఈ మోటార్స్ దగ్గర వైర్లు తీసుకెళ్ళాలు ఇలాంటివి కూడా కొన్ని మండలాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి కొత్త వ్యక్తులు ఎవరైనా కూడా మీ గ్రామంలో సంచరిస్తున్నట్లయితే పోలీసు వారికి తెలియజేసినట్లయితే మేము వచ్చి వాళ్ళు ఎందుకు వచ్చారు ఏంటనేది కూడా తెలుసుకొని నేరాలు నిరోధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఇటీవల సైబర్ క్రైమ్స్ ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. మనం ఎంతో కష్టపడి డబ్బులు బ్యాంకులో దాచుకుంటూ ఉంటాము. వాళ్ళు ఎవరో ఫ్రాడ్స్టర్ మనకు కాల్ చేసి బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తున్నామని, లేదా మీకు ఏదైనా పథకాల గురించి డబ్బులు పడతాయని చెప్పేసి మీకు ఫోన్ చేసినప్పుడు మీ ఏటీఎం కార్డు ఎక్స్పైర్ అయిపోయింది, బ్యాంక్ రావాల్సిన అవసరం లేదు, ఓటీపీ వస్తుంది చెప్పండి అని చెప్పి వాళ్ళు అడుగుతారు. మీరు నిజమే అనుకోని చెప్పేసి వాళ్ళకి ఓటీపీలు అవి చెప్పడం జరిగినట్లయితే వెంటనే మీ అకౌంట్లో ఉన్న డబ్బులు కాజేసే అవకాశం ఉంది. కాబట్టి ఏదైనా లావాదేవీలు ఉన్నట్లయితే నేరుగా బ్యాంకే వెళ్ళి చేసుకోండి, కానీ ఓటీపీలు తెలియని వ్యక్తులకి ఎవరికి చెప్పొద్దు. ఎందుకంటే వన్స్ జరిగిన తర్వాత ట్రేస్ చేయడానికి ఎక్కడో ఉంటాడు అతను వేరే స్టేట్లో, అది కూడా చాలా ప్రాబ్లం అవుతుంది ట్రేస్ చేయడానికి. నివారణ అనేది ఉంటే కనుక మనం ఎంతో కష్టపడి సంపాదించిన డబ్బులు పోగొట్టుకోకుండా జాగ్రత్త వహించవచ్చు. ఒకవేళ అలాంటిది ఏదైనా ఉన్నా కూడా పోలీసు వారి దృష్టికి తీసుకురండి. మ్యాక్సిమం ట్రై చేసి మేము తిరిగి తెప్పించే ప్రయత్నం చేస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మినగల్లు గ్రామంలో గ్రామ సభ పెట్టడానికి కారణం ఎస్పీ గారి ఆదేశాల మేరకు మండలంలోని అన్ని గ్రామాల్లో ఎస్ఐ కానీ సిఐ కానీ గ్రామ సభ పెట్టడం, అక్కడ ఉండే వాళ్ళ సమస్యలు ఏమన్నా ఉంటే తెలుసుకోవటం, వాళ్ళకి సైబర్ క్రైమ్ పట్ల, అట్లాగే క్రైమ్ అగెనిస్ట్ ఉమెన్ పట్ల, అట్లాగే ఈ స్కూల్స్లో ఎక్కువగా ఈవ్ టీజింగ్ జరగటం కానీ, అట్లాగే అక్కడ ఓపెన్ డ్రింకింగ్, తాగుబోతులు తాగి గొడవ చేయటం, అట్లాంటి ఇష్యూస్ ఉంటాయి ఎక్కువ. వీటిలన్నిటి మీద అవగాహన కల్పించడానికి, అట్లాగే ఏదైనా సమస్యలు, ల్యాండ్ ఇష్యూస్, భార్యాభర్తల ఇష్యూస్ ఉంటే అవి చిన్న చిన్న సమస్యలు కూడా రేపు పెద్ద సమస్యలు అయిపోతాయి. దాన్ని ముందుగానే గుర్తించి పరిష్కరించేదానికి, అట్లాగే ఎవరు కూడా పోలీస్ స్టేషన్ రావడానికి ఇబ్బంది పడే వాళ్ళు ఎవరున్నా కూడా వాళ్ళ గ్రామానికి వచ్చినప్పుడు వాళ్ళు పోలీస్ వారి వద్దకు వచ్చి మాకు ఈ సమస్యలు ఉన్నాయని చెప్పుకునే వీలు కూడా ఉంటుంది. పోలీస్ స్టేషన్ కంటే ఎవరు రారు, భయపడతారు. ఇప్పుడు అట్లా ఏం లేకుండా ఫ్రెండ్లీ పోలీస్ మేము కూడా ఉన్నాము, మీ దగ్గరికి వస్తాము, మీ సమస్యలు తెలుసుకుంటాము అనే దానికి మేము మీ గ్రామానికి రావడం జరిగింది. అట్లాగే ఈ గ్రామాల్లో విజిట్లే కాకుండా ఈ పల్లె నిద్ర అనే ప్రోగ్రాం కూడా మేము కండక్ట్ చేస్తున్నాం. ప్రతి గ్రామంలో కూడా ఒకరోజు రాత్రి వచ్చి సాయంత్రం 5 గంటలకు వచ్చి అక్కడ విలేజ్లో ఉన్న వాళ్ళందరితో మాట్లాడి కొన్ని వీధులు కూడా తిరిగి వాళ్ళతో సమస్యలు ఏమైనా కనుక్కొని ఆ రోజు రాత్రికి అక్కడే స్కూల్లో అక్కడే నిద్ర చేసి పొద్దున్నే మళ్ళీ మేము వెళ్ళిపోవడం జరుగుతుంది. అది కూడా 2 రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది అది కూడా. అట్లాగే ముఖ్యంగా ఇప్పుడు ఎస్ఐ గారు చెప్పినట్టు ఎక్కువగా విలేజెస్లో ఉండే సమస్యలు రైతులకు సంబంధించిన సమస్యలు ఉన్నాయి. రైతులకు సంబంధించి మోటార్లు పోవటం, అట్లాగే వైర్లు థెఫ్ట్ అవటం ఇవి జరుగుతుంది. దానివల్ల వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. దానికోసం పోలీస్ అంతా పెట్రోలింగ్ తిరగలేరు. మీరు కూడా కొంచెం అలర్ట్గా ఉండి ఎవరైనా కొత్త వ్యక్తులు వస్తున్నా కూడా రాత్రిపూట గమనిస్తూ ఉండాలి. అట్లాగే ఇక్కడ మెయిన్ మినగల్లో శాండ్ ఇల్లీగల్గా ట్రాన్స్పోర్ట్ అవుతున్నది అనేది ఎక్కువ ప్రచారం జరుగుతుంది. దానివల్ల మినగలకు కూడా కొంతమంది వల్ల చెడ్డ పేరు కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి విలేజ్లో ట్రాక్టర్లు ఎవరున్నా కూడా అందరినీ ఒకసారి పిలిపించాము, వాళ్ళు బైండ్ ఓవర్ కూడా చేశాము. ఎవరైనా ట్రాక్టర్లు రీచ్లోకి వెళ్తే కనుక వాళ్ళు మమ్మల్ని ఎవరు చూడట్లేదు అనుకుంటున్నారు. ఏ రోజు ఎన్ని ట్రాక్టర్లు వెళ్ళి ఎన్ని ట్రాక్టర్లు తోలుతున్నారు అనేది మాకు సమాచారం ఉంది. పట్టుకుంటే మాత్రం అవి ఆ ట్రాక్టర్లు బయటకు రావు, ఇంకా కోర్టుకు పెట్టేస్తాం. మీరు ఫైన్ కట్టుకున్నా కూడా రిలీజ్ చేయరు.
మీ ట్రాక్టర్ రోల్ ఏదైనా ఉంటే, వేరే ఏదైనా ఉంటే మీరు చూసుకోండి. గడ్డి ట్రాన్స్పోర్ట్ చేయటం లేదంటే ఇంక వేరే ఏదైనా ఉంటే చూసుకోండి. కానీ ఇల్లీగల్గా కనుక మేము శాండ్ తోలుకుంటామంటే మీరు జైలుకి పోయేదానికి రెడీగా ఉండాలి. అట్లాగే ఈ చుట్టుపక్కల ఈ ఓపెన్ డ్రింకింగ్లు అవి కూడా వాటి వల్ల కూడా ఎక్కువ అఫెన్స్లు అవుతూ ఉంటాయి. ఎస్ఐ గారు చెప్పినట్టు సైబర్ క్రైమ్లో మీకు లింకులు ఫోన్లో లింకులు వస్తే ఏ లింకులు పంపించాలో మీరు దాన్ని ప్రెస్ చేయటం అది చేయొద్దు. ఇప్పుడు అందరికి కూడా స్మార్ట్ ఫోన్స్, ప్రతి ఒక్కరి దగ్గర స్మార్ట్ ఫోన్స్ ఉన్నాయి. ఆ లింక్ ఓపెన్ చేస్తే దాంట్లో టెలిగ్రామ్ యాప్లో ఒక లింక్ పంపిస్తారు. దాంట్లో యాప్ ఓపెన్ చేస్తే వాళ్ళు ఒక టాస్క్ ఇస్తారు. ఆ టాస్క్ ఇవ్వగానే అది మీ టాస్క్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు మీ అని 1000 రూపాయలు వేస్తారు. 1000 రూపాయలు వేయగానే మళ్ళీ మీరు ఇంకో టాస్క్ అని చెప్పి మీరు ఇంకొక 5,000 వేయమంటారు. 5,000 వేస్తే మళ్ళీ 5,000కి 5,000 ఇస్తారు. ఆ తర్వాత 50,000 వేయమంటారు, 50,000 వేస్తారు, 50,000 కూడా వేస్తారు. తర్వాత మీరు 2,50,000 పంపించండి అంటారు. తర్వాత 5 లక్షలు, తర్వాత దీనికి అంతా కూడా ట్యాక్స్ కట్టాలని, అది కట్టాలి, ఇది కట్టాలని చివరికి మొన్న ఒక కంప్లైంట్ వచ్చాడు మన స్టేషన్కి. టోటల్ 65 లక్షలు కట్టాడు వెవ్వేరు అతను. 65 లక్షలు కట్టాడు. ఇప్పుడు అతనికి ఇంకా దాన్ని ఇంకా ఇప్పుడు కూడా అతను మెసేజ్ పంపించి ఇంకో 10 లక్షలు కట్టమంటాడు. మొత్తం క్లియరెన్స్ కావాలంటే 10 లక్షలు కడితే 1,50,00,000 వస్తాయి మీకు అని చెప్తారు. దాంట్లో ఆశ అనమాట, ముందు డబ్బులు వస్తున్నాయి కదా అని చెప్పి 2 సార్లు పంపించేసరికి ఇంకా ఎక్కువ వస్తాయని చెప్పి చేస్తూ ఉంటే చివరికి అలా అవుతుంది. కాబట్టి అట్లాగే మీకు లింకులు బ్యాంకులు కానీ ఎవరైనా కూడా మీకు లింకులు ఏం పంపించరు, వాటి ఓటీపీ ఇవ్వండి అని ఎవరు అడగరు. ఏదైనా ఉంటే బ్యాంకులు డైరెక్ట్ బ్యాంక్కి వెళ్ళటం జరుగుతుంది. బ్యాంక్ వెళ్ళి మనం ట్రాన్సాక్షన్ చేసుకోవాలా. మనకి ఏదైనా ప్రాబ్లం ఉంటే బ్యాంకు వాళ్ళకి మేనేజర్తో వాళ్ళతో మాట్లాడి మనం సమస్యలు తీర్చు. అట్లాగే ఇప్పుడు ఇక్కడ ఉన్న ఫ్యామిలీ సమస్యలు ఏదున్నా కూడా మినగలకు సంబంధించి ఏదున్నా ఎవరైనా ఏమైనా సమస్యలు ఉన్నా కూడా మాకు చెప్పుకోవచ్చు. ఎవరన్నా పోలీస్ స్టేషన్ రావడానికి ఇబ్బంది పడినా ఇక్కడ చెప్పుకుంటే మేము కౌన్సిలింగ్ అనేది పిలిపించైనా కౌన్సిలింగ్ అరేంజ్ చేస్తాము. అలాగే ఇక్కడ స్కూల్స్లో కూడా ఎక్కువ చాలా స్కూల్స్లో సాయంత్రం అయిన తర్వాత 7 గంటల తర్వాత అక్కడ డ్రింక్ చేయటం, బాటిల్స్ పడేయటం అది ఇది కంప్లైంట్స్ వస్తున్నాయి. ఫస్ట్ రేబాల 2-3 స్కూల్స్లో వస్తే మేము కూడా నైట్ టైం పెట్రోలింగ్ అది పంపించడం జరిగింది. అవి కూడా ఎక్కడైనా ఉంటే సమస్యలు ఏమైనా ఉంటే మాకు మా దృష్టికి తేవాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఇక్కడ కూడా రోడ్ సైడ్ తాగుతున్నారు సార్. బిచ్చి నుంచి సర్మంపురం నుంచి రోడ్ సైడ్ తాగుతున్నారు. మీరు ఎప్పుడన్నా ఒక వారంలో ఒకసారి రెండు సార్లు కానీ పెట్రోలింగ్ వస్తే సీక్రెట్గా దొరుకుతారు. గట్టిగా కనీసం ఫైన్ పెడితే ఇంకా జరగకుండా చేస్తున్నారు.
అట్లాగే పేకాటలు కూడా మొన్న తాల్బన్ వడ్డిపాలెం దగ్గర పేకాట ఆడుతుంటే కూడా పట్టుకున్నాం. దాంట్లో మెనగల్లో కూడా ఉన్నారు అనుకుంటారు. ఈ ఓపెన్ డ్రింకింగ్ అనేది ఎక్కడున్నా కూడా అది డైలీ మేము స్పెషల్ ఒక ఏరియా తీసుకొని చేస్తున్నాము. ఓపెన్ డ్రింకింగ్ వల్ల ఏంటంటే వాళ్ళు తాగేసి అక్కడ గొడవ పడటం, ఏదో ఒకటి కేసులు అవటం జరుగుతుంది.
రోడ్డు మీద బాటిల్స్ పాడబోతారు సార్. రోడ్డు మీద బాటిల్స్ పాడబోతారు.
బాటిల్స్ అన్ని పడేయటం జరుగుతుంది. లేఅవుట్లు ఏవైతే ఉన్నాయో చుట్టుపక్కల అక్కడ కూడా జరుగుతూ ఉంది. అవి కూడా పెట్రోలింగ్ అది మేము చేస్తున్నాము. మ్యాక్సిమం తగ్గిస్తాం. ఏదైనా ఉంటే మీరు మా నోటీస్. ఇంకా మీ గ్రామంలో ఏమైనా సమస్యలు ఉంటే మాకు తెలియజేయాలని.
సార్, నేను ఈ గ్రామ పంచాయతీ సెక్రటరీ సార్. ఈ గ్రామంలో ఒక హై స్కూల్ ఉంది సార్. యాక్చువల్గా హై స్కూల్లో గర్ల్స్ చాలా స్ట్రగుల్ పడుతున్నారు సార్. నేను ఆ దృష్టికి వచ్చింది. మా సచివాలయ స్టాఫ్ కూడా చాలాసార్లు వాళ్ళతో కౌన్సిలింగ్ కూడా చేశాము. బ్లేడ్లతో కోసుకునే స్టేజ్లో ఉన్నారు సార్ పిల్లలు. లవ్వుల మీద 8th class 9th class వాళ్ళు చాలామంది చేతులు కోసుకోవటం జరిగింది సార్. ఇక్కడ అదిగాక ఇక్కడ ఈ మధ్యకాలంలో సంపాదన ఎక్కువైంది సార్. పిల్లలు వచ్చి బైక్ ర్యాలీతో ఈ పిల్లల్ని అరాచకం చేయడం కూడా జరుగుతుంది సార్. మైనర్ పిల్లలు 8th class 10th class దాకా గతంలో దృష్టికి తీసుకొచ్చాం సార్ మన స్టేషన్ హౌస్కి, కానీ అంత వాటి మీద ఫోకస్ కాలేదు సార్. ఇప్పుడు ఈ మెనగల్లో ఈ గ్రామంలో ఇది కొంచెం ఫోకస్ చేయాల్సిందిగా మరి మరి కోరుతున్నాం సార్. రెండవది వచ్చి ఇదే విధంగా బస్ షెల్టర్ ఒకటి స్టార్టింగ్ మెనగల్ స్టార్టింగ్లో ఉంది సార్. ఊరవతలు తాగితే ఏదో ఎవరిని ఇబ్బంది పెట్టడం తాగేడు సరే క్షమిస్తాం. నడి రోడ్లో సార్, అది గ్రామం ఎంట్రన్స్లో లేడీస్ ఇప్పుడు బస్సు కోసం పెట్టిన షెల్టర్ అక్కడ విపరీతంగా నా గ్రీన్ అంబాసిడర్లు నెల అయితే 2 ట్రక్కులు 2 రిక్షాలకు వస్తుంది సార్ బాటిల్స్ అని. అక్కడే తాగి అక్కడే గందరగోళం చేసి గందరగోళం చేస్తున్నారు సార్. కొంచెం మీరు దాన్ని కూడా కొంచెం దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా మరి మీ దృష్టికి తీసుకొస్తున్నాను సార్. మెయిన్ స్టార్టింగ్లోనే సార్ మహిళలు కూడా గుడి ఉంది పక్కన ఆంజనేయ స్వామి గుడి, అక్కడ రావాలన్నా కూడా బాధపడుతున్నారు సార్.
మీ ఊర్లో బెల్ట్ షాపులు ఎవరు నడుపుతున్నారు?
బెల్ట్ షాపులు గతంలో ఉంటే పట్టుకున్నారు సార్, జరిగినాయి అక్కడక్కడ జరుగుతున్నాయి.
ఏదైనా ఉంటే బెల్ట్ షాపులు వెంటనే క్లోజ్ చేసుకోవాలా, లేదంటే
బెల్ట్ షాపుల కన్నా ముందు బయట నుంచి వచ్చి ఆడ కూర్చొని తాగుతున్నారు సార్. అదే ఘోరం. పబ్లిక్గా 6 గంటలకు స్టార్ట్ చేస్తారు సార్, 9 దాకా తాగుతున్నారు.
డైలీ అది పెట్రోలింగ్ ఒక రోజు కాకపోయినా రెండో రోజు అట్లా విజిట్ చేస్తారు అక్కడ.
అది కొంచెం ఉంది సార్.
అట్లాగే మీరు చెప్పినట్టు ఈవ్ టీజింగ్ కూడా స్కూల్స్లో
యూటీజింగ్ హెవీగా ఉంది సార్. కొంచెం హై స్కూల్ గతంలో మంచి పేరు ఉన్నది సార్. అది
ఎవరున్నారో ఆ బైకులు ఏవి ఉన్నాయో అవి కూడా సీజ్ చేస్తాము. వాళ్ళు తర్వాత వాళ్ళు పట్టుకుంటే మళ్ళీ వీళ్ళే వస్తారు.
9 నుంచి 10 దాకా తిరుగుతారు సార్, సాయంకాలం 3 నుంచి 4 దాకా తిరుగుతారు సార్. వీళ్ళు వచ్చినా పర్వాలేదు సార్, జరిగేది మటుకు అది వాస్తవం సార్.
అట్లాంటి వాటికి రావద్దు, ఎందుకంటే వాళ్ళకు కూడా భయం ఉండాలి కొంచెం కౌన్సిలింగ్ అది ఇవ్వాలి వాళ్ళకు కూడా, పిల్లలకు కూడా.
భయం పిల్లలు సార్ నిజంగా లెక్కే లేదు సార్ చెప్పిన.
వాళ్ళ లైఫ్ కూడా వాళ్ళు పాడు చేసుకున్నట్టు అవుతుంది.
ఇప్పుడు బైకుల ద్వారా బైకులు వీళ్ళు పేరెంట్స్ కొనియటం అనేది వాళ్ళు చెడగొట్టినట్టే అవుతుంది. ఇప్పుడు వాళ్ళు ఇంటర్మీడియట్ దాకా చదువుతారు, 10th fail అయిన వాళ్ళకి అందరికీ బైకులు కొనిస్తారు. ఆ బైకుల మీద పోతారు, వాళ్ళు స్పీడ్గా యాక్సిడెంట్లు అవుతాయి, హెల్మెట్ ఉండదు, అట్లాగే ఈవ్టీజింగ్ అది చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ పిల్లలకి కొంచెం వెహికల్ బండ్లు కొనిచ్చే ముందు ఆలోచించి కొనిచ్చండి. వాళ్ళకి ఏమి చదువుకునే వాళ్ళకి వాళ్ళకి వెహికల్స్ అవసరం లేదు. వాళ్ళు ఇప్పుడు ఏంటంటే పిల్లల గారాబం ఎక్కువైంది, వాళ్ళు బైక్ కావాలన్నా కానీ బైక్ కొనిస్తున్నారు. ఎక్కడ పోతున్నారు ఏంటి అనేది కూడా వాళ్ళని గమనిస్తూ ఉండండి. వాళ్ళు ఏం పని చేస్తున్నారు, బయటికి వెళ్ళి ఫ్రెండ్స్తో ఎట్లా తిరుగుతున్నారు ఏంటి అనేది కూడా గమనించండి. ఎక్కువ యువత అంతా కూడా ఈ విధంగా చెడిపోతున్నారు. కాబట్టి మీరు కూడా పిల్లలు ఏం చేస్తున్నారు అనేది తల్లిదండ్రులు గమనించాలి. అట్లాగే మీ పిల్లలు అమ్మాయిలు ఉన్నా కూడా స్కూల్కి వెళ్తున్నారు, వాళ్ళ ఫ్రెండ్షిప్ ఎవరితో చేస్తున్నారు ఏంటి అనేది కూడా కొంచెం గమనించుకోవాలి. మా దగ్గరికి వచ్చే కేసులన్నీ కూడా ఎక్కువ ఈ 10th class intermediate అమ్మాయిలు వెళ్ళిపోయారు అని చెప్పి కంప్లైంట్ వస్తుంది. మిస్సింగ్ కనపట్టలేదు అంటారు. తర్వాత చూస్తే ఆ డిగ్రీ చదివే అబ్బాయి ఎవరు తీసుకొని వెళ్ళారని చెప్పేసి కంప్లైంట్. కాబట్టి మీరు కూడా వాళ్ళని కొంచెం జాగ్రత్తగా ఉండి వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది గమనిస్తుండాలి. ఇప్పుడు ఫోన్లు కూడా ఈ 10th class 9th class అమ్మాయిలు కూడా ఫోన్లు ఇచ్చేస్తున్నారు. వాళ్ళు ఫోన్లో చాటింగ్లు ఏం చేస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు ఏంటి అనేది కూడా తెలియట్లేదు. ఇప్పుడు ఇట్లాగే కొట్టేపాలెం మొన్న ట్రాక్టర్లో ఒక అబ్బాయి పట్టుకుంటే జొన్నవాడ ఆర్చి దగ్గర కాపలా ఉంటాడు. బండ్లు పంపించేదానికి పోలీసులు వస్తున్నారా రావట్లేదా చెప్పేదాన్ని. అబ్బాయి ఫోన్లో చూస్తే 10th class అమ్మాయిలు వాట్సాప్లో మెసేజ్లు ఉన్నాయి. వాళ్ళు అమ్మాయిని ట్రాప్ చేసేది ఫోన్లో స్కూల్ దగ్గరికి వెళ్ళి ఇట్లా చేస్తూ ఉంటారు. కాబట్టి మీ పిల్లల్ని కూడా జాగ్రత్తగా మీరు ఏం చేస్తున్నారు అనేది గమనించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
నా దృష్టికి వచ్చిన మేజర్గా ఉన్నారు సార్. ఇక్కడ చాలాసార్లు రైడింగ్ కూడా చేశాను సార్. ఇక్కడ మా సచివాలయ స్టాఫ్లో అక్కడ పాడుపడ్డ ఇల్లు ఇప్పుడు పగలగొట్టారు. ఆడ ఇక ఈ చిన్నపిల్లల్ని ట్రాపింగ్ చేస్తున్నారు సార్. ఏజ్లు వచ్చి 25 years boys, girls వచ్చి 12, 10 years లోపల ఉన్నారు సార్. ఆ స్కూల్లో పిల్లల్ని కొంచెం మంచి పేరున్న స్కూల్ సార్ ఇది. దానికి కొంచెం సరిపోయేటట్టు కొంచెం ఈ మధ్య ఎర్నింగ్ ఎక్కువైంది సార్ పిల్లలకి. వాళ్ళు వచ్చి వాళ్ళు ట్రాక్ చేస్తున్నారు సార్. కొంచెం దాని మీద దృష్టి పెట్టాలి.
ఇప్పుడు అట్లా ఎవరైనా ఉన్నా కూడా కొంచెం మీరు కూడా గమనించి వాళ్ళ పేర్లు తెలుస్తాయి, లేదంటే కొంచెం వచ్చేసరికి ముందు కౌన్సిలింగ్ అది వాళ్ళకి ఇచ్చి చెప్పినా కూడా వినకపోతే కేసులు పెట్టడం పంపించడం జరుగుతుంది. అట్లాగే టెంపుల్స్ ఇందాక చెప్పినట్టు ఎస్ఐ గారు ఒక నేరం జరిగితే అది దేవుడి దగ్గర జరిగిందని అంటే సెంటిమెంట్గా ఉంటుంది. దాని మీద కొంచెం ఎక్కువ విలేజ్లో కూడా గ్రామస్తులందరూ సెంటిమెంట్గా ఫీల్ అవుతారు. కాబట్టి విలేజ్ల్లో టెంపుల్స్ దగ్గర అన్నీ కూడా సీసీ కెమెరాలు అది పెట్టించుకోవాలని కోరుకుంటున్నాను. అట్లాగే నైట్ టైం కూడా
అదే సార్, ఇప్పుడే మాకు గైడ్లైన్స్ కూడా వచ్చాయి సార్ కమిషనర్ కాడి నుంచి. రేపు అక్టోబర్ 2 అనౌన్స్ చేయమన్నారు. సీసీ కెమెరాలు కూడా విరివిగా పెట్టేదానికి పంచాయతీలన్నింటికి కూడా అనుమతులు ఇచ్చారు సార్. సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడానికి అన్ని పంచాయతీలకి అదొక ఈవెంట్గా పెట్టుకోమన్నారు సార్. ఈ గవర్నమెంట్ వచ్చాక చేసాము అనే విధంగా అది కూడా అక్టోబర్ 2లో అనౌన్స్ చేయమన్నారు సార్. ఈ 15 నుంచి పెట్టమని అది కూడా అన్ని గ్రామ పంచాయతీలకు కూడా మీరు కూడా ఇన్స్ట్రక్షన్ ఉంది సార్, అందరూ కడతారు.
ఓకే. అలాగే ఈ కమిటీలు ఈ చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నా కూడా అక్కడ లోకల్గా ఉండేవాళ్ళు ఎవరైనా ఉంటే ఒక మనిషిని టెంపుల్ దగ్గర పడుకోబెడితే ఒక మనిషి ఉన్నా అంటే ఎవరు రారు. ఊరు బయట ఉన్న టెంపుల్స్ అవన్నీ టార్గెట్ చేసుకుంటూ ఉంటారు. అట్లాగే వాల్యుబుల్స్ కూడా టెంపుల్లో ఏమైనా ఉంటే ఎక్కువ పెట్టకుండా బ్యాంక్ బ్యాలెన్స్ కానీ పెట్టుకుంటే ఎక్కువ గోల్డ్ ఆర్నమెంట్స్ కానీ వెండి కానీ సిల్వర్ కానీ అవి టెంపుల్లో ఉంచకుండా ఉంటే మంచిది.
సార్, ఆంజనేయ స్వామి గుడిలో 3 సార్లు ఉండినే ఎత్తుకుని పోయారు సార్. అక్కడ సీసీ కెమెరాలు కూడా పునరుద్ధరించి ఊరవతల పెట్టారు.
గ్రామ ప్రజలకి ముఖ్య ఉద్దేశం, మన ఊర్లో మోటార్లు దొంగతనం జరుగుతూ ఉంది. జరుగుతుందా జరగట్లేదా? జరగట్లేదా? ఏం చెప్పే ధైర్యం లేదా? మోటార్లకి వైర్లు దొంగతనం చేస్తున్నారు, అది చెప్పలేరా? పిల్లల్ని యూటీజింగ్ చేస్తున్నారు, ఆ ధైర్యం లేదా? పిల్లలకి యూటీజింగ్ చేస్తున్నారు, చెప్పలేరా? భయపడతానే ఉంటారా? Very good, nice. ఓకేనా? ఆ భయం పోగొట్టడం కోసంగానే గౌరవమైనటువంటి సిఐ గారు శ్రీనివాస్ రెడ్డి గారు, మన ఎస్ఐ గారు మన ఊరికి వచ్చి ఆ ధైర్యం మీలో నింపడం కోసంగానే ఇక్కడికి వచ్చారు. ఓకేనా? మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా, ఎవరి మీద ఉన్నా కూడా ప్రాబ్లము, దయచేసి 100కి ఫోన్ చేయండి. లేదా డైరెక్ట్గా పోలీస్ స్టేషన్కి పోయినా కూడా చెప్పొచ్చు. లేదంటే సిఐ గారి నెంబరు, ఎస్ఐ గారి నెంబరు నోటీస్ బోర్డులో అతికించి పెడతాను. ఓకేనా? స్తంభాలకు కానీ, ఎక్కడ నోటీస్ బోర్డులు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్వి, హెల్త్ డిపార్ట్మెంట్వి, కొన్ని కొన్ని ముఖ్యమైన డిపార్ట్మెంట్ నెంబర్లన్నీ పోస్ట్ చేపిస్తాను. నెక్స్ట్ 1 వీక్ లోపల చేయిస్తాను. ఓకేనా? మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఇంటిమే వాళ్ళకి ఫోన్ చేసి మీరు చేసుకోండి. ఓకేనా? ఏ నాయకుడి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. ఓకేనా? మీకు వచ్చిన ఆపర్చునిటీని వాడుకోండి. ఓకేనా? నా గ్రామ ప్రజలందరూ వాడుకుంటారని కోరుకుంటున్నాను. ఓకేనా? అండ్ మీన్ వెల్ సార్, ఇక్కడ హై స్కూల్లో పిల్లలే సార్ మెయిన్. అక్కడ కొంతమంది పిల్లలు వచ్చి అక్కడ ఆడపిల్లల్ని ఇబ్బంది పెడుతున్నారు.
కొన్ని చెడ్డ కార్యక్రమాలు కూడా జరిగినాయి, చెప్పుకోలేకపోయారు. ఒక తండ్రి అయితే సూసైడ్ చేసుకోవడానికి కూడా రెడీ అయ్యాడు. వీటి మీద మీకు రిటర్న్ రిప్రజెంటేషన్ రేపు పంపిస్తాను సార్ అవి, ఓకేనా? అండ్ మీన్ వైల్ ఓకే, ఇంకోసారి చెప్తున్నాను, ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం స్టేషన్లో ఏ ఒక్కరు ఫోన్ చేసి కేసులు పెట్టే రోజులు పోయినాయి, ఓకేనా? ఏదైతే న్యాయం ఉందో వాళ్ళకే న్యాయం చేస్తున్నారు. పార్టీలు చూడట్లేదు, మనుషులు చూడట్లేదు, నాయకులు చూడట్లేదు. న్యాయం ఉంటే న్యాయం చేస్తున్నారు, అన్యాయం అంటే శిక్షిస్తున్నారు. అది మటుకు నేను కాన్ఫిడెంట్గా చెప్పగలను. అది సీఐ గారి ఆధ్వర్యంలో, ఇప్పుడు కొత్తగా వచ్చిన ఎస్ఐ గారి ఆధ్వర్యంలో అది జరగదని కోరుకుంటున్నాను, ఓకేనా? మీకు ఏ ప్రాబ్లం ఉన్నా ఫోన్ చేయొచ్చు, సార్ నెంబర్లు కూడా పోస్ట్ చేస్తాను, సార్లకు ఫోన్ చేసి చెప్పొచ్చు, లేదంటే డైరెక్ట్గా స్టేషన్ పోయినా చేసుకోవచ్చు, లేదు ఇప్పుడు మీకు ధైర్యం ఉందా ఎక్కడైనా చెప్పొచ్చు, సరేనా? Thank you
sir. Sheikh Mastan Sahib motor పోయింది సార్, మాది కొత్త మోటారు, పేదవాడు, 2.5 ఎకరం రైతు అతను పిల్లలు. మరి మామూలుగా అయితే బయట వాళ్ళు తెలుసుకోవాలంటే ఇసుక వాళ్ళు వస్తున్నారు, బయట వాళ్ళు మట్టి తోలే వాళ్ళు వస్తున్నారు, ఎవరనేది అర్థం కాదు. సీసీ కెమెరాల్లో బైక్ చిన్న బాల్ బైక్ ఉంది సార్. సీసీ కెమెరాలో మనిషి కూడా కనపడ్డాడు, పిల్లలు కూడా బైక్ కనపడ్డాడు. తిరుగు దూరం ఉంటే బైక్ చిన్న బైక్ చూపించాడు. మనం కూడా పోలీసే గవర్నమెంటే కాదు, మనుషులు కూడా మనం కూడా జాగ్రత్తగా ఉండాలా. మనం వాళ్ళ మీద కాకుండా మనం కూడా చేయాలి. అప్పుడు ఏంటంటే రాజకీయాలు సార్ ఎట్లయిందంటే 10 మంది ఒక గ్రూప్ అయిపోతే వాళ్ళు ఒక పెద్ద రాజకీయ నాయకులు, న్యాయాలకే పని లేదు సార్. ఇలా 10 మంది 10 మంది ఒక కులంగా ఉంటే 10 మంది వస్తే వాళ్ళ రాజ్యం. న్యాయం అనేది ఎక్కడా ఉండదు. అది పోలీసు వాళ్ళు వాళ్ళే చేయాలంటే కుదరదు. రైతులు కూడా ఏంటంటే మనం కూడా పట్టుకొని, మనం కూడా యూనిట్గా ఉండి పట్టుకొని అప్పుడు వాళ్ళ కాడకు పోవాలి. మనం కూడా వాళ్ళు పోలీసు వాళ్ళు వచ్చి వాళ్ళు పోతే వాళ్ళు వచ్చి చేయాలంటే కుదిరే పని కాదు ఇది. మనం ఊరిలో చెప్పుకోవాల్సిందే, సినిమాలో చెప్పినట్టు చెప్పుకోవాల్సిందే. కానీ ఇప్పుడు బసన్ సాహిబ్ది సీసీ కెమెరాలు పెట్టుకోండి, ఇతనికి న్యాయం చేయండి. ఎవరు అసలు
ఇప్పుడు మోటార్లు పోయినాయి, మోటార్లు సంబంధించిన దొంగలు కొంతమందిని కోవూరులో అక్కడిక్కడ పట్టుకున్నారు.
నేను పెట్టమని చెప్పా, కేసు కూడా పెట్టమని చెప్పా.
మళ్ళీ మన దగ్గర ఎవరు చేశారు, ఎక్కడెక్కడ ఉన్నాయో కనీసం కంప్లైంట్లు ఉంటే వీళ్ళ దగ్గర పోయింది అనేది మాకు తెలుస్తుంది.
కంప్లైంట్ ఇచ్చాను
ఎప్పుడు ఇచ్చారు?
4-5 రోజులు అయింది సార్.
సార్ మొన్న కంప్లైంట్ ఇచ్చాను సార్. ఆ దొంగను కూడా పట్టుకున్నారు. ఆ దొంగను తీసుకోవడానికి టైం అని వాళ్ళు మళ్ళీ ఎప్పుడే వస్తుందని చెప్పి స్టేషన్ దాకా తీసుకొచ్చారు. వాళ్ళని స్టేషన్ గారికి వచ్చినాక ఒప్పుకున్నాడు. మళ్ళీ అక్కడి నుంచి స్టేషన్ గారికి రావట్లేదు అతను.
మొన్న మీరు ఇచ్చారు కదా సార్ ఒక హ్యాండిక్యాప్ అని ఒక అబ్బాయి, ఆయన సార్ అది.
రేపు ఒకసారి వస్తే అతను పిలిపించి అది క్లియర్ చేస్తాం.
Sure sir, thank you.
Case పెట్టేస్తే బెటర్. ఎందుకంటే మనం కేసు రిజిస్టర్ చేస్తే మళ్ళీ మళ్ళీ వాడు చేయకుండా ఉంటాడు, జైలుకి పంపిస్తే.
అవును సార్,
మనం తీసుకొచ్చి మోటార్ ఇప్పించేస్తే మళ్ళీ ఇంకో చోట చేస్తూ ఉంటాడు.
అంతే సార్.
అది మోటార్ ఆయనకి ఇప్పించేద్దాం, కేసు కూడా రిజిస్టర్ చేస్తే అతను భయం.
Thanks అశోక్ అన్న.
అట్లా నువ్వు వచ్చేసి మాట్లాడు.
ఇంకెవరైనా మాట్లాడగలరండి?
రమణ రమణ.
లేడీస్ ఎవరైనా మాట్లాడగలరమ్మా? ఆడవాళ్ళు.